వీడియోలో ఒక టేస్టీ కరకరలాడే స్నాక్స్ రెసిపీ చేసి చూపిస్తాను. వీటికి జంతికలు గొట్టం కూడా అవసరం లేదు, మనం చేత్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. కరకరలాడుతూ ఎన్ని నెలలైనా మనం తినేసేయచ్చు ఒక్కసారి చేసి పెట్టుకుంటే. చూడండి, మనకి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, భలే రుచిగా ఉంటాయండి. మీరు కూడా వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రెసిపీ విధానం చూసేసేయండి.
ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. ఇది నార్మల్గా మనకి షాప్లో దొరికే పొడి బియ్యం పిండి అనమాట. ఇందులోకి స్పైసీ కోసం ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక టీ స్పూన్ వరకు వామ్ తీసుకొని ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు కప్పు వరకు కర్డ్ వేసుకోండి. పెరుగు మీరు లూజ్ పెరుగు అయితే హాఫ్ కప్పు వరకు వేసుకోండి, గట్టి పెరుగు అయితే పావు కప్పు వరకు వేసుకోండి. అలాగే కరివేపాకును కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా పెరుగు ఈ పిండికి బాగా పట్టేటట్టుగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ని ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని వేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే తొందరగా గడ్డగట్టిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని దింపేసుకొని వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు ఒక 3-4 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇది కొద్దిగా వేడి తగ్గాక ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. చపాతి ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న పిండి నుంచి కొద్దిగా పిండిని తీసేసుకొని ఇలా చపాతి పీట మీద పెట్టేసుకొని చేత్తో తాల్చుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఫస్ట్ 1-2 విరిగిపోయినట్లు అట్లా అనిపిస్తుంది. నెక్స్ట్ టైం నుంచి చాలా స్పీడ్గా ఈజీగా వచ్చేస్తాయి మనకి. మరీ సన్నగా చేసుకోకూడదు, మరీ లావుగా కూడా చేసుకోకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, కరెక్ట్గా ఆ సైజులో చేసుకోండి. ఇలా ఈ పొడవులో ఈ మందంలో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలాగే ఫింగర్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనకి అన్నీ ఒకే సైజులో రావాలంటే ఇలా మనం వేలుతో కానీ ఏదైనా స్పూన్తో కానీ మెజర్ చేసుకుని అయినా చేసుకోవచ్చు. అన్నీ ఒకే సైజులో చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి.
చూసారు కదా, ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మనం చేసుకున్న ఫింగర్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఎన్ని తింటామో కూడా లెక్క ఉండదు. ఒకటి మనం స్టార్ట్ చేసామంటే అంత టేస్టీగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. మనం చేసుకునేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది కానీ డీప్ ఫ్రై మాత్రం తొందరగానే అయిపోతాయి.
ఈవినింగ్ టైంలో అలా తినడానికి కానీ భలే ఉంటాయి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.